ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా మెదక్ మున్సిపల్ పట్టణంలో త్వరలో ప్రారంభం కానున్న సాండ్ బజార్ సాండ్ బజార్తో ఇసుక అక్రమ రవాణాకు చెక్. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. మెదక్ పట్టణంలో నూతనంగా నిర్మించబడుతున్న ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలకు త్వరలో ఇసుక సమస్య తీరబోతుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ ప్రాంగణంలో సాండ్ బజార్ను ప్రారంభిస్తున్నట్లు వివరించారు. పట్టణంలోని ఇందిరమ్మ గుహ నిర్మాణాలకు ఇసుక సమస్యను పరిష్కరించడానికి మంచి చవకైన, నాణ్యమైన ఇసుకను ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలకు అందించడానికి త్వరలోనే సాండ్ బజార్ ప్రారంభిస్తున్నామన్నారు. సాండ్ బజార్లో ఒక మెట్రిక్ టన్ ఇసుక సుమారుగా ఒక వెయ్యి రెండు వందల రూపాయలకే లభిస్తుందని, నూతనంగా ప్రారంభించుకోబోయే సాండ్ బజార్లో ఒక వెయ్యి మెట్రిక్ టన్నుల ఇసుక స్టాక్ ఇప్పటికే వచ్చి ఉన్నట్లు తెలిపారు. సౌండ్ బజార్ త్వరగా ప్రారంభించడానికి చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ సాండ్ బజార్ ఏర్పాటైన తర్వాత ఇసుక అక్రమ రవాణా నిర్మూలించగలం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంజయ్ కుమార్, లక్ష్మీనారాయణ, మార్కెట్ కమిటీ అధికారులు పాల్గొన్నారు.
ట్వెల్వ్ హండ్రెడ్ మరి ట్రాన్స్పోర్టేషన్ దీనికి ఎక్కువ అవుతుంది కదా అక్కడ నుంచి నర్సాపూర్తో అనుకుంటే.
ఎక్కువ అవుతుంది కానీ వాళ్ళు అదే అదే పెట్టారు సార్, ఇందిరమ్మ ఇల్లు ట్వెల్వ్ హండ్రెడ్ అని.
ఎవరైనా వాళ్ళైతే
ట్వెల్వ్ హండ్రెడ్ ఈ దగ్గర ఎక్కడ కరీంనగర్ అక్కడిక్కడ ఏం లేవా?
కానీ అది వాటర్ వచ్చినాడు సార్. ఇప్పుడు మళ్ళీ అది.
అది వస్తే మళ్ళీ తగ్గుతుందా?
స్టార్ట్ అవుతే.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.